రండి రండి రా. ఒరేయ్ రండి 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 రండి. ఇక్కడ ఏం దానికి వస్తారా బాగా? రే ఏంద్రా, ఇటాండి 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 ఇటాండి. అరే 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 అరే, ఏం కలబెట్టుకుంటున్నారా? అరే అరే అరే. చిన్న లడ్డు అక్కడ తినిపో, వాడి దగ్గర తినిపో, తినేరా ఇక్కడ పోయి. అరే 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 అరే, దాని చూడు, దీని దరిమే పడితే చూడు, మళ్ళీ అక్కడ పోయి అక్కడ నిలబడి అది కేకలు పెట్టుకొని ఉంది. అసలు ఇది ఈ పండు కూడా రే ఈ కన్ను బూడిపోయిందా కొట్టారు దీన్ని. తే కొట్టుకుంటా తగ్గొట్టుకుంటా చూడు, చిన్నగా వస్తుంది మళ్ళీ, చిన్నగా దాని వెనక. చిన్నగా వచ్చే ఇప్పుడే చిన్న చిన్న పిల్లలన్నీ పెద్ద అవుతున్నాయి అన్నీ. బుట్టబాయిగో బుట్ట పిల్లలు. అరే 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 అరే, నువ్వు నన్ను ఇది చేస్తావా? అది దాని తెరివేసింది చూడు. అది అసలు దాన్ని ఇదిగో అది ఏరుకొని తింటుందని దాన్ని బాధింది. ఇది వచ్చి బాధింది దాన్ని. బాధ పడకలే చూడు. అట్లా కూర్చొని తినవు, పట్టా పోసినా కూడా అంత గందరగోళం చేస్తాయి. ఆడు చూడు ఎట్లా చూస్తున్నాడు, కాళ్ళు రెండు కాళ్ళ మీద మునికాళ్ళ మీద తిరుగుతున్నాడు. అక్కడ దాన్ని జరిగింది దూరంగా జరిగింది. ఈ చూడు ఎట్లా చూస్తున్నాయి మునికాళ్ళ మీద లేచి. ఏంట్రా లేచి మునికాళ్ళ మీద లేచి నిలబడ్డారు? అరా అరే అరే అరే, యాడికి వెళ్ళిపోతున్నారు? వెళ్ళిపోతున్నారు యాడికి రా, యాడికి వెళ్ళిపోతున్నారు మళ్ళీ? ఏంది? ఒరే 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 ఓయ్ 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 ఒరే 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 ఓయ్ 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 ఇంకమ్మా అరే ఏమన్నా రండి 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 రా, పక్క రండి పక్క రండి పక్క వచ్చేయండి. ఇలా వచ్చేసాయి, ఇలా వచ్చేయండి రా, రా రండి రండి రే రండి రా, మీరు కూడా రండి రా. రండి ఒరే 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 రండి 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 ఇక్కడ రండి ఇక్కడ రండి ఇక్కడ రండి.
ఇగో ఇగో. కానీ జట్లు జట్లు గిడిపోయినాయి అసలు. ఇవి జట్లు జట్లు గిడిపోయి కొట్టుకుంటున్నాయి అసలు. నువ్వు తినమ్మా, ఏం అరిచావులే కానీ అసలు జట్లు జట్లు గిడిపోయి ఏం కొట్టినా కొట్టుకుంటున్నాయి. ఇదైతే మరీ అన్నిటి మీద యుద్ధం ప్రకటిస్తుంది ఇది అసలు. అరే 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 అరే, ఎందుకురా, ఎందుకు అంత అరుపు మీకు? ఆ? ఎందుకంటే అంత అరుపు? ఆ? అసలు రంప రాకాశిలాగా ఇది అవుతున్నారు. తినండి. అరే, అసలు చూడు, నొసట్లు ఎట్ట ఎగరేసిద్ది అది. నేను ఇంకామా నొసట్లు ఎగరేస్తుంది. రేయ్ నువ్వు ఏడికిరా మీ అమ్మ మీద కూర్చున్నావు? అదేంటంటే చూడు, నా తల్లి మీద కూర్చుంది ఎక్కి. అరే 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 అరే, ఉండచాట ఉండవురా.